Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నమస్కారం. ఈరోజు ఏదైతే ముప్పయో తారీఖు గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు సదస్సుకు హాజరు హాజరు కాబోతున్నాడు కాబట్టి ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రైతు సదస్సుకు రైతులు అత్యధిక సంఖ్యలో పాల్గొనాలని నేను జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షునిగా వారికి జిల్లాలో ఉండే రైతులందరికీ కూడా నేను ఆహ్వానం పలుకుతున్నాను. వారితో పాటు ముఖ్యమంత్రితో పాటు గౌరవ శాసనసభ్యులు దేవరకద్ర నియోజకవర్గం మధుసూదన్ రెడ్డి గారు, జిల్లాలో ఉండే శాసనసభ్యులు, జిల్లాలో ఉండే మంత్రులు, రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర మంత్రివర్గం అందరూ కూడా రాబోతున్నారు ఇక్కడికి. కనుక తప్పకుండా మహబూబ్నగర్ జిల్లాలో ఉండేటటువంటి రైతులు మొత్తం ఉమ్మడి జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి రైతులు స్వచ్ఛందంగా అందరూ కూడా సభకు హాజరై ఈరోజు ముఖ్యమంత్రి గారు కొన్ని వరాలు కూడా కురిపించే అవకాశం ఉంది ఈ సొంతం జిల్లాలో. కనుక రైతులు రైతులకు ఇచ్చేటటువంటి రుణమాఫీ విషయం కానీ, రైతు బంధు విషయం కానీ తప్పకుండా ఈ వేదిక మీద క్లారి క్లారిటీ ఇస్తాడని కూడా మేము ఈ రైతుల తరపున, ఈ మీడియా తరపున జిల్లా రైతాంగానికి అందరికీ కూడా మేము ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ మీరు పెద్ద సంఖ్యలో పాల్గొని సభను దిగ్విజయం చేసి ముఖ్యమంత్రి గారి సొంతం జిల్లా కాబట్టి మీరు దిగ్విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.